నమస్తే, ఎస్ఎస్ నగరి న్యూస్లో మీకు స్వాగతం. ఈరోజు భక్తి మరియు సమాజంలోని ముఖ్య విషయాలు చర్చించుకుందాం.
మహాశివరాత్రి సందర్భంగా శివాలయాల్లో భక్తి సందడి. భక్తుల హృదయాల్లో భక్తి జ్యోతి వెలిగించే మహాపర్వదినమైన మహాశివరాత్రిని పురస్కరించుకుని శివాలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. పరమశివుడి కృపను పొందే పవిత్ర రాత్రిగా భావించే ఈ రోజున భక్తులు ఉపవాసం, జాగరణతో పాటు ప్రత్యేక అభిషేకాలు నిర్వహిస్తున్నారు. శివలింగానికి పాలు, నీరు, బిల్వపత్రాలతో అభిషేకం చేస్తూ భక్తులు శివుని ఆరాధిస్తున్నారు. ఇలా భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే కష్టాలు తొలగి సుఖశాంతులు లభిస్తాయని భక్తుల విశ్వాసం. శివుడి అనుగ్రహంతో జీవితంలో వెలుగు నిండుతుందని, అనారోగ్యాలు దూరమవుతాయని, సంపద, శాంతి కలుగుతాయని భక్తులు పేర్కొంటున్నారు. ఆలయ ప్రాంగణాల్లో దీపాలు వెలిగిస్తూ “హర హర మహాదేవ, ఓం నమః శివాయ” నామస్మరణతో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. మహాశివరాత్రి సందర్భంగా భక్తులకు శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి.